Hi friends, Varsha Ongole Bulls YouTube channel friends. మీరు చూస్తున్నటువంటి గిత్తలు వచ్చేసి ఈరోజు మఠంపల్లి గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు. ఈరోజు మొదటి వారం మొదటి రోజు నాలుగు పళ్ళు విభాగం. ఆ నాలుగు పళ్ళు విభాగానికి వచ్చినటువంటి జత అంటే ఇవి. లింగ అంజయ్య చౌదరి గారు, గురజాల గ్రామం, గురజాల మండలం, పల్నాడు జిల్లా వారి గిత్తలు అండి ఇవి. నాలుగు పళ్ళు గిత్తలు. లింగ అంజయ్య చౌదరి గారు, గురజాల గ్రామం, గురజాల మండలం, పల్నాడు జిల్లా వారి గిత్తలండి ఇవి.
వేసావా ఎప్పుడు? సరే కాసేపు తిప్పుతా.